సర్ప్రైజ్! అంత ఫ్రూట్స్ ఎక్కడా చూసిండవు చూడు. వీడిని చూపి, అది చూపియద్దు. ఇక్కడ చూడు, ఇక్కడ ఏంటి అవి?
చూసిన. పనసకాయలు, పనసకాయలు, పనసకాయలు.
కెమెరాకి స్టన్ అయిపోతావే. చూసినావా ఎప్పుడన్నా ఇన్ని పనసకాయలు? అవి తగలకూడదు.
ఎందుకు?
ఇన్ని పనసకాయలు ఎక్కడన్నా చూసినావా ఒకే చోట?
ఆహా. అమ్మా అమ్మా, ఈ అన్నిటికంటే చిన్న పనసకాయ చూపి ఏదో ఒకటి.
భలే వచ్చినాయి కదా.
ఎట్ట కోయిస్తారు దీనిని?
పాలు వచ్చేటట్టు పక్క
ఏం పాలు?
చూడక్క, కత్తితో చచ్చిపోతుంది అట్ట వేస్తే చెట్టు.
ఏం పాలు అవి? అవేం పాలు?
బంక దాని పాలే, ఏం పాలు? స్పీకర్ నీకే ఉందా? ఓ అబ్బా, అందుకే పక్కన పోయి కూర్చున్నావా? మాట్లాడాలి కదా బాగా.
దీంట్లలో, ఇలాంటి దాంట్లలో ఇదే.
చూసారా ఎంత పనసకాయలు ఒకే చోట అన్ని ఇలా రౌండ్ తిప్పి చూపి బా చెట్టుకి, లేకుంటే అరేంజ్ చేసినట్టు సెట్ చేసినట్టు.
అమ్మా పైన చూడు,
పైన ఉండాయిలే, నువ్వు తిప్పి చూపి బా.
ఇది పనసకాయ చెట్ట. నాన్న ఇది అది నేను కోస్తా.
మొత్తం కాయలు ఉండు నాన్న, ఇప్పుడు కాదులే ఉండు, లేలే ఒక్క నిమిషం కాము ఉండు. మొత్తం పనసకాయలే ఒకే గిల. ఇంకా చాలా ఉన్నాయి, కోతులు కొన్ని పీకేసినాయి, కొన్ని పాడైపోయి పడిపోయినాయి. చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు. ఇన్ని ఎక్కడా అసలు నేనైతే చూడలేదు. మీరు ఏమన్నా చూసుండారా ముందు ఇంత గుత్తి ఒకే చోట కాయడం? నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే గ్రాఫ్టెడ్ మొక్క అయితే అస్సలు కాదు. ఇన్ని కాయలు చూసి గ్రాఫ్టెడ్ అనుకుంటారు. ఇది మన పక్క తోటలో ఇంతకుముందు వీడియో చేశాను నేను. పెద్ద చెట్టు, చాలా పాతది, స్టెప్స్ లాగా ఎక్కచ్చు, కొమ్మలు ఇలా ఉంటాయి. ఇంతకుముందు వీడియో చేశాను, చూసారు. చిన్నోడు నేను ఎక్కినాం కూడా చెట్టు.
నేను ఎక్కడా?
వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళే, లక్ష్మి అక్క, రాజన్న, వాళ్ళిద్దరూ మనకి కాయ ఇచ్చారనమాట. ప్రతి సంవత్సరం కాయ ఇస్తారు. చాలా స్వీట్ ఉంటుంది అసలు. అది మనకి ఆ గింజలు నాటింటే అవి మొలకలు వచ్చాయి. 38 గింజలు మొత్తం వేసినాం ఇక్కడ. అన్నీ కూడా 3 సంవత్సరాలకే కాపు స్టార్ట్ అయింది. 3 సంవత్సరాలకి. గ్రాఫ్టెడ్ మొక్క కూడా అంత ఫాస్ట్ రాదు, ఇంత కాపు రాదు. ఇది చూసి ఖచ్చితంగా గ్రాఫ్టెడ్ అనుకుంటారు. మళ్ళీ దీనికి స్పెషల్ ఎరువులు ఏం లే. చూడండి కింద నార్మల్ పేడెరువు, అది చెక్క, ఇది ఆర్గానిక్, ఇవి మాత్రమే. చాలా చాలా బాగా వస్తుంది. దీని సీడ్స్ ఈసారి కాయలు నేను తీసి పెడతాను. ఇది ఒకే చోట రావడం వల్ల బుజ్జి బుజ్జిగా వచ్చినాయి. దీని ఇంకా చాలా ఉన్నాయి.
కోతులు కొన్ని తీసేసినాయి, కొన్ని పాడైపోయి గుబురు ఎక్కువ ఉండడం వల్ల కొన్ని పాడైపోయినాయి పిందెలుగా ఉన్నప్పుడు. ఇంకా ఇట్లా చూడండి ఎన్ని ఉన్నాయో, పెడుతూనే ఉన్నాయి పైన వరకు. పైన కూడా కోతులు లాగేసినాయి. ఒకటైతే తిన్నాము, ఒకటి ఒకటి ఇప్పటి వరకు టేస్ట్ చేసింది. చాలా చాలా స్వీట్ ఉంది, ఇంక అసలు చెప్పడం కాదు. ఈసారి వస్తే మాత్రం గింజలు తీసి పెడతాను నేను, అడిగిన వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాను. గ్రాఫ్టెడ్ అస్సలు అవసరం లేదు, ఆర్గానిక్గా మనం న్యాచురల్గా పండించుకోవచ్చు. ఇదే ఎగ్జాంపుల్. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది చూస్తుంటే. ఎక్కడ చూసినా కాయలే. ఇంకా ఉన్నాయి చెట్లు, కానీ ఇంత గుబురుగా ఎక్కడ రాలే. అదిగోండి ఇక్కడ ఉన్నాయి పైన. పైన చూడండి ఎన్ని ఉన్నాయి పెద్ద పెద్ద కాయలు ఒకే చోట. అక్కడ కూడా 5 6 వచ్చాయి.
దీనికి కోతులు సుమారు వీకేసినాయి.
కోతులు పీకేసినాయంట, 6 వచ్చినాయి. ప్రతి ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి.
ఓ చెట్టు
ఈ లైన్ మొత్తం వేసినాం, ఈ లైన్ అంతా
గట్లమ్మడి నాటినాం, తిని మొలిచినాయి.
గట్టికి తినేకి.
దానికి అంత చిన్న చెట్టు కింద ఉండవు.
మా
ప్రాబ్లం అవుతుంది. తవ్వుకొని వచ్చేస్తున్నాయి కోతులు, ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలియదు అనుకుంటారు. లాగద్దుమా.
చూడు, ఇది పెద్దటి ఉన్నాయి.
ఈ లేత పనసకాయలతో బిర్యానీ చేస్తారు, కూర చేస్తారు. చేద్దాం అనుకుంటున్నాను నేను.
అలా కాసింది చెట్టు అని.
అయ్యి అది పోయిందిలే, పారే. నన్ను కాదు కాయని. చెట్టు గుడ్ చూడు, ఎంత చిన్న చెట్టు ఎంత వచ్చేసింది, చిన్నది ఇది.
చిన్నది 5 కాయలు కాసింది. ఓకేరా.
బాగా వచ్చినాయి ఇంత. మళ్ళీ పిందెలు చూడు.
ఈడొక చిన్న పిందె, పిందెలు ఉన్నాయి ఎక్కువ దీనికి.
కాడ చూడండి
ఎక్కచ్చమ్మా స్టెప్స్ లాగా ఎక్కే చెట్టుని
ఎక్కడికి? చెట్టు ఎక్కచ్చు.
ఎక్కడికి నన్ను ఎక్కిస్తావా?
మనం ఇంతకు ముందు వెళ్ళినాం, గుర్తులేదా?
నన్ను నాకు గుర్తులేనని నన్ను ఒకసారి తీసుకుపోతావా?
కూర్చున్నాం అప్పుడు చెట్టు ఎక్కి 2 years back.
నన్ను మళ్ళీ మళ్ళీ ఒకసారి దాని మీదకి ఎక్కిస్తావా?
ఈ రోజు టైం లేదు, ఈసారి వచ్చినప్పుడు వెళ్దాం. సార్ హాలిడేకి వద్దాం. కూరకి ట్రై చేద్దాం ఎట్లా వస్తుందో కూర. ఇది ఇట్లా తిప్పి పెట్టాలి కదా, వదిలేనా ఈడే పట్టుకుపోవాలనా?
పా తీసుకుపోదాం పా, ఇంకోటి కొద్దాం ఆ పక్క చెట్టుది. ఓకే, అది కోస్తున్నా. ఇంత లేతది ఎందుకు అనుకుంటున్నారా? కూర చేయడానికి. కూర చాలా వీడియోస్లో చూశాను నేను, సో ట్రై చేద్దామని. చాలా పైన ఉంది.
పాలు పడతాయి.
జస్ట్ తాట తీసి ఇంక మొత్తం వండేస్తారు. ట్రై చేద్దాం. రెండు అయితే రెండు తీసుకుంటున్నా, ఈ రెండు.
కిందికి పెట్టు, కిందికి పెట్టు.
పొజిషన్ బాలే. ఇది వాళ్ళ వీడియో చూసారు కదా, ఇది కారుతూనే ఉంది, డ్రెస్ మీద పడుతుందేమో. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఇంకో చెట్టు ఉంది ఫుల్ కాపు ఉండేది, అది నెక్స్ట్ వీడియో సర్ప్రైజ్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూసా. బాయ్. ఇది కూర వండినప్పుడు చూపిస్తాను ఎట్లొచ్చింది, ఫెయిలా సక్సెస్ అని. ఇది కారిపోతుంది, కింద పెట్టేస్తాను. Bye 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 bye.